బుద్ధప్రసాద్ గారు, అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ శ్రీ కనకాల నారాయణరావు గారు, మన అవనిగడ్డ నియోజకవర్గ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు గారు, వారితో పాటు వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, మరి నా ముందు మాట్లాడిన సోదరి మన ఇద్దరు కూడా చాలా విషయాలు, అనేక విషయాలు చెప్పారు. మన ఈ రోజు మహిళల్లో ఒక మహిళగా మనందరితో సమయాన్ని వెచ్చించడానికి చేసిన మేడం ఆచంట సునీత గారికి ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ, సూపర్ సిక్స్ పథకాలు మహాశక్తి స్త్రీశక్తి ప్రోగ్రాం ద్వారా మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మరి ఏదైతే మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం ప్రకటించిందో ఆ హామీలన్నీ ప్రజలకు వివరించే సమయంలో మాకు కూడా కాసింత అనుమానం వచ్చింది. ఎందుకంటే ఘంటాపదంగా మనం చెప్తున్నాం, మేము వచ్చిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామన్నారు మా నాయకులు, అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తానన్నారు. ఇలాంటి ఆరు సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి వివరించేటప్పుడు ఇది అనుకూలమా, ఇది సాధ్యమనే డౌట్ మాకు కూడా వచ్చిన మాట వాస్తవం. ఎందుకంటే అప్పటికే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తంగా చేసిన జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ వచ్చే కూటమి నాయకులు పరిపాలించడానికి ఆర్థిక పరిపుష్టి లేని ఖజానాలో నుంచి ఇలాంటి ఉచిత పథకాలన్నీ, ఇలాంటి సంక్షేమ పథకాలన్నీ మరి ఇవ్వడానికి అవకాశం ఉందా అనే అనుమానం మాకు కూడా వచ్చిన మాట వాస్తవమే. అయితే వచ్చేది వచ్చే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం లెజెండరీ పరిపాలకులు మనకు వస్తున్నారు కాబట్టి ఆ అనుమానాన్ని అక్కడే తుడిచిపెట్టి ప్రతి గ్రామ గ్రామంలో, నియోజకవర్గంలో ఉన్న ఆరు మండలాల్లోని ప్రతి గ్రామంలో ఇంటింటికి వెళ్లి మహిళా మండలిని సమా సమానంగా సమర్థవంతంగా చేయగలిగే ప్రభుత్వం మనకు వస్తుంది, మీరందరూ కూడా విశ్వసించండి అని ఘంటాపథంగా చెప్పినప్పుడు మమ్మల్ని నమ్మి మేము చెప్పిన మరి ప్రజాప్రతినిధులు నమ్మకంతో ఓటేసిన ప్రతి సోదరులకి సోదరి మనందరికీ ఈ సందర్భంగా శిరసు వంచి పాదావందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇక్కడ ఇక ముందు ఇప్పుడు కూడా మాట్లాడే వాళ్ళందరూ కూడా స్త్రీశక్తి మహాశక్తి సూపర్ సిక్స్ పథకాల గురించి చాలా వివరంగా కూలంకషంగా వివరిస్తారు. ఇంతమంది వందలాది మంది డ్వాక్రా మహిళలు వచ్చారు కాబట్టి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. మహిళా తల్లులారా, మనందరం ముందు మన బిడ్డల భవిష్యత్తును తీర్చిదిద్దుకునే విషయంలో తల్లి పాత్ర పోషించుకుందాం. ఎందుకంటే బిడ్డల భవిష్యత్తుని ఘనంగా హెచ్చించుకోవాలంటే వారిని చదివించుకుందాం. అదేవిధంగా రెండోది ఏంటంటే ప్రతి వారి ఒక్కరికి లింకేజ్ లోన్ ద్వారా రెండు లక్షల రుణాన్ని మనం ఇప్పుడు అందించుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళి ఒక ఐదు వేలు అడిగినా కానీ ఏం పెడతారు మీరు అని అడుగుతారు. కానీ మన ప్రభుత్వంలో రెండు లక్షల లింకేజ్ లోన్ తీసుకుంటున్నాం అంటే బ్యాంక్ వాళ్ళకి మనం ఏమీ తనఖా పెట్టవసరం. అలా వచ్చిన రెండు లక్షల లోన్తో మనం ఆర్థికంగా మహిళలు స్థిరపడాలని సందర్భంగా కోరుకుంటున్నాం. మరి ప్రభుత్వం ఉద్దేశం, నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కూడా అదే, మహిళలు ఆర్థికంగా ఎదిగితే అన్ని విషయంతో ఈ డ్వాక్రా గ్రూపులు నియమించడం జరిగింది. వేలాదిగా ఉన్న ఈ డ్వాక్రా మహిళలందరూ కూడా ఆర్థికంగా బలపడాలని, తర్వాత మన రాబోయే తరానికి మంచి పుత్రుల్ని, అలాగే మన భవిష్యత్తును తీర్చిదిద్దే చిరంజీవుల్ని చక్కగా చదువుబాటు పట్టించి వారి ఎదుగుదలకి తల్లి పాత్ర మనం పోషించాలని, అదేవిధంగా ప్రతి బిడ్డ కూడా కాలేజీ నుండి స్కూల్ నుండి వచ్చిన తర్వాత మనం వారికి కొంత సమయాన్ని కేటాయించాలని సందర్భంగా కోరుకుంటూ, మరి సూపర్ సిక్స్ పథకాలు దాదాపు పథకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ప్రభుత్వం నెరవేర్చేసింది. మరి దసరాకి ఆటో సోదరులకు కూడా మరి అమౌంట్ ఇప్పటికే అనౌన్స్ చేసింది. ఏది కూడా ఏది కూడా సంవత్సర కాలంలోనే, ఇంకా మన ముందు నాలుగు సంవత్సరాలు ఉండగా అని సంవత్సర కాలంలో వచ్చిన సంవత్సర కాలంలోనే దాదాపు ఖాళీ అయిపోయిన ఖజానాలో ఆర్థికంగా లేనప్పటికీ కూడా మరి చంద్రబాబు నాయుడు దార్శనికుడైన ముఖ్యమంత్రి అని మన అవనిగడ్డ శాసనసభ్యులు పదే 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 చెప్తూ ఉంటారు. ఆయన దార్శనికత్వాన్ని నిదర్శనంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తూనే మరి మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అనేక సంస్థల్ని మన అమరావతికి, మన ప్రాంతాలకి, వైజాగ్ అట్లా రప్పిస్తూనే ముందు జాగ్రత్తల చర్యలు తీసుకుంటూనే బలహీనంగా ఉన్న ఆర్థిక ఖజానాని ఎలా బలపరచాలని ముందుకు సాగుతూనే ఇన్ని విధాలుగా అంత వయసులో కష్టపడుతున్న నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు ఆశీర్వదించి ముఖ్యమంత్రిగా చేసినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చేసే సంక్షేమ పథకాన్ని ప్రతి ఇంటికి మీరు వివరించాలని సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.